Hello from Chalaki Kurradu. ఈ రోజు అయితే మీకు అదిరిపోయే ఆఫర్ని అయితే తీసుకొచ్చాను. లక్ష రూపాయలకి మూడు స్కూటీలా? అవక్కయ్యారా? సెకండ్ హ్యాండ్ కాదండి బాబోయ్, ఫస్ట్ హ్యాండ్వే.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఈ స్కూటీస్ అన్నీ కూడా చాలా కలర్స్ అండ్ చాలా వేరియేషన్స్లో అయితే different types of range and battery కెపాసిటీలో అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి మరియు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా మన ఇంట్లో వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. మన డైలీ యూజెస్కి, చిన్న చిన్న పనులకి ఎక్కడన్నా బయటకు వెళ్ళాలన్నా, చిన్నపిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి కానీ, లేడీస్కి కానీ బాగా అయితే మనకు ఇది యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మన దీని డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే మనం అడిగి కనుక్కుందాం.
బైక్ గురించి ఇది ఎలా సార్, ఇది ఆఫర్ ఇది ఎలా నడుస్తుంది?
ఇది వర్కాస్ ఆటోమొబైల్ హైదరాబాద్ కంపెనీ నుంచి అండి. ఇది మనము ఆఫర్, ఇనాగ్రేషన్ ఆఫర్ గా లక్షకు మూడు బళ్ళు ఇస్తున్నాము.
Okay
అంటే లక్ష రూపాయలు ప్లస్ జిఎస్టీకి త్రీ vehicle తీసుకోవచ్చు.
okay okay okay
single vehicle కావాలన్నా కానీ thirty three thousand three thirty three plus G S T నుంచి మొదలవుతాయి. అంటే thirty five thousand నుంచి బేసిక్ మోడల్ మొదలవుతుంది.
okay okay
average గా ఇది మైలేజ్ వచ్చి నలభై నుంచి యాభై కిలోమీటర్ మైలేజ్ వస్తుంది.
okay ఓకే
ఇది స్టార్టింగ్ రేంజ్ అనమాట. ఇది కాకుండా మనకు యాభై నుంచి అరవై వచ్చేది ఉన్నాయి, అరవై నుంచి డెబ్బై ఉన్నాయి, డెబ్బై నుంచి తొంభై వచ్చేది కూడా ఉంది.
okay ఓకే
సో కస్టమర్లంతా వచ్చి ఎక్స్పీరియన్స్ చేసుకుని వాళ్ళకి ఏ వెహికల్ కావాలో బుక్ చేసుకుని వెళ్ళొచ్చు.
అండ్ సింగిల్ వెహికల్ తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుందా?
సింగిల్ వెహికల్ కూడా తీసుకోవచ్చు అండి.
అంటే బజాజ్ ఈఎంఐ ఆప్షన్ అవన్నీ ఉంటాయి.
మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఉంది. క్రెడిట్ కార్డు పే చేసుకోవచ్చు, యూపీఐ కానీ క్యాష్ కానీ అన్ని పేమెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది.
ఈ ఆఫర్ ఒకసారి ఎన్ని రోజుల వరకు ఉంటుందో కూడా ఒకసారి చెప్పేసాను.
ఆఫర్ ఇది మనకు ఫ్రైడే, సాటర్డే, సండే, అంటే ఇవాళ, రేపు, ఎల్లుండి ఉంటుంది.
ఓకే
రిక్వైర్మెంట్ ప్రకారం మేబీ వన్ డే ఎక్స్టెండ్ చేయొచ్చు మేము మండే దాకా.
ఓకే ఇది అయిపోయిన తర్వాత దీని ప్రైజెస్ ఏమన్నా హైక్ అవుతాయా?
బాగా ఎక్కువ అవుతుంది. అప్రాక్సిమేట్ గా seven to eight thousand rupees hike అవుతుంది పర్ model ప్రకారం.
Okay
మనకు నెల్లూరులోనే షోరూమ్ ఉంది, శ్రీ కృష్ణదేవ్ ఎంటర్ప్రైజెస్ షోరూమ్ ఉంది మనకు.
ఓకే okay
అక్కడ సర్వీస్ కానీ వారంటీ కానీ అన్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
okay thank you.
విన్నారుగా, అదనమాట సంగతి. మూడు వెహికల్సే కాకుండా సింగిల్ వెహికల్ కూడా తీసుకోవచ్చు. అది కూడా మనకు thirty three thousand with G S T పడుతుంది. ఇక నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్ అయితే ఈ ఆఫర్ చూశాక ఆగలేక అప్పుడైతే ఒక బైక్ అయితే కొన్నాడు. కొన్నాక థర్టీ త్రీ థౌజండ్ అన్నారు, ఏంది ముప్పై ఎనిమిది వేలు వేశారు, ఏంది కథ అని కనుక్కుందాం అని చెప్పి నేనైతే అతను అడిగాను.
ఏందన్నా థర్టీ త్రీ థౌసండ్ అన్నారు, థర్టీ సిక్స్ థౌసండ్ దాకా అయింది, ఏంది కథ?
అవును, వన్ ల్యాక్ లో మీకు ఒక వెహికల్ వచ్చి thirty three thousand three hundred and thirty three rupees పడుతుంది.
ఓకే.
మీకు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది అన్న. ఒక వెహికల్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది.
ఓకే.
ఆ మొత్తం జిఎస్టీతో అంతా కలిపి థర్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. అది ఫోర్ బ్యాటరీస్ తోటే వస్తుంది. మీకు ఫైవ్ బ్యాటరీస్ వచ్చి thirty five thirty eight thousand five hundred పడుతుంది.
ఓకే, ఇప్పుడు ఫైవ్ బ్యాటరీస్ ఎక్స్ట్రా బ్యాటరీస్ వేసుకున్నారు కాబట్టి దీనికి ఛార్జ్ అయింది అంటారు.
ఆ, అంతే.
లేకపోతే మామూలు ఫోర్ బ్యాటరీస్ తీసుకుంటే thirty three plus G S T.
G S T.
So అది విషయం. మా రైడర్ హెవీ రైడర్ కాబట్టి ఫోర్ బ్యాటరీస్ సరిపోవని ఫైవ్ బ్యాటరీస్ తీసుకున్నాడు. సో అందుకని కొంచెం అమౌంట్ అయితే ఎక్స్ట్రా పడింది. అక్కడికక్కడే ఫిట్ చేసి అయితే మనకు వెహికల్ని ఇచ్చేస్తున్నారు. సో ఇంకా ఎలక్ట్రిక్ స్కూటీ కదా, ఎలా వర్క్ అవుద్ది ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయమని అయితే అడిగాం. క్లియర్గా మనకైతే ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వాళ్ళు.
బండి ఆన్ చేస్తే పార్కింగ్ మోడ్ లో పడుతుంది.
ఓకే.
పార్కింగ్ మోడ్ నుంచి వెళ్ళాలంటే ఒకసారి బ్రేక్ పట్టుకొని వదిలేసిన పార్కింగ్ మోడ్ నుంచి వెళ్ళిపోతుంది. రెడీ అని పడిన తర్వాత మీకు బండి స్టార్ట్ లో ఉన్నది. లేదంటే మీకు ఇది పార్కింగ్ బటన్ ఉంటుంది, అది ఒకసారి వచ్చినారంటే పార్కింగ్ లో నుంచి వెళ్ళిపోతుంది.
రెడీ అయిపోతుంది.
ఆ, మీకు ఇక్కడ మూడ్స్ ఉంటాయి అన్న, మూడు మూడ్లు ఉంటాయి.
ఉమ్.
ఫస్ట్ మూడ్ లో ట్వంటీ ఫైవ్ వెళ్తుంది, సెకండ్ మూడ్ లో థర్టీ ఫైవ్ వెళ్తుంది, థర్డ్ మూడ్ లో ఫార్టీ ఫైవ్ వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
టాప్ స్పీడ్ వచ్చి ఫార్టీ ఫైవ్, లో స్పీడ్.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మైలేజ్ మైలేజ్ వచ్చి అరవై వస్తుంది అన్న.
ఓకే.
ఫస్ట్ సెకండ్ మోడ్లో మంచి మైలేజ్ వస్తుంది. ఇది రివర్స్ బటన్. రివర్స్ వచ్చి మీకు ఒత్తి పట్టుకొని రివర్స్ రివర్స్ వస్తుంది.
సో
ఆ, ఇవి హారన్ మామూలుగా మన బండి కొన్ని ఇండికేటర్, బజార్ సౌండ్ వస్తుంది. ఇది లైట్ ముందర పార్కింగ్ పార్కింగ్ లైట్ లెఫ్ట్ కంటే సీట్ ఓపెన్ అవుతుంది. బూట్ కోసం ఇది చార్జర్ అన్న. ఇది ఎంసీబీ. మనకి ఏమన్నా బండిలో ప్రాబ్లం ఉంటే షార్టేజ్ వస్తే ఇది ట్రిప్ అయిపోతుంది.
ఇది ఆటోమేటిక్ ట్రిప్ అయిపోతుందా?
ఆ. ఇది ఎప్పుడు ఆన్ లోనే ఉండి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి రెండు మూడు రోజుల తర్వాత తీసుకుంటామంటే అప్పుడు ఆఫ్ చేసి వెళ్ళిపోవచ్చు.
ఎలా వాడాలో తెలుసుకున్నాడో లేదో బండి వేసుకొని సుయ్యి అని శబ్దం రాకుండా జమ్ముని వెళ్ళిపోతా ఉన్నాడు మా రఫీ బాయ్ అయితే. ఇంకా ఆగను కూడా ఆగలేదు. అది సంగతి. ఇంకెందుకు ఆలస్యం, ఈ అద్భుతమైన ఆఫర్ని పొందేయడానికి మీరు కూడా ఈ రోజే విజిట్ చేసేయండి. ఈ అడ్రస్ వచ్చేసి RVS kalayana Mandapam. మనం పడార్పల్లి నుంచి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది అండ్ మినీ బైపాస్లోనే ఉంటుంది అనమాట, లెఫ్ట్ సైడ్ కార్నర్లో. అది సంగతి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Chalaki Kurradu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.